Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. So ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి అండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తిన్నారంటే ఇక స్వర్గమే, అంత బాగుంటుంది. సో మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను ఇక్కడ 2 పచ్చి మామిడికాయలని తీసుకున్నానండి. నీళ్ళతో శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఇప్పుడు వీటిని వీడియోలో కనిపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీరు ఇక్కడ పచ్చడి చేసుకునేటప్పుడు ఇష్టం లేకపోతే మామిడికాయ పైన ఉన్న తొక్కు మొత్తం తీసేసుకోవచ్చండి. కానీ పచ్చడి మామిడి తొక్కుతో పాటు చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మ్యాంగోస్ మొత్తాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని mango ముక్కలన్నిటిని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ పసుపు, 1.5 స్పూన్ కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు, 7 నుంచి 8 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మరీ ఫైన్గా కాకుండా పల్స్ ఇస్తూ పచ్చడిని అయితే ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలండి. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవడం ఇష్టం లేని వాళ్ళు ఫైన్ పేస్ట్ లాగా కూడా గ్రైండ్ చేసుకొని తీసుకోవచ్చు, కానీ అలా చేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. నెక్స్ట్ ఒక కడాయిని పెట్టుకొని హీట్ అయ్యాక అందులోకి 4 to 5 spoons oil వేసుకోవాలండి. పచ్చడికి ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుంది. హీట్ అయ్యాక హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ మినపప్పు, అలాగే హాఫ్ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే 3 నుంచి 4 తొక్క తీసిన వెల్లుల్లిని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఇందులోనే 2 ఎండుమిర్చిని ఇలా తుంపుకొని వేసుకోవాలి. మొత్తం పోపును బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పచ్చడిని వేసుకోవాలి. మొత్తం అంతా బాగా కలుపుకొని ఇక దింపేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చండి. మన యమ్మీ అండ్ టేస్టీ మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా వేడి వేడి అన్నంలోకి పచ్చడి వేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్న ఈ పచ్చడిని మనం ఏదైనా బౌల్లో కానీ లేదా ఇలా పింగాణి వాటిలో కానీ తీసి పెట్టుకుంటే, బయటే ఉంచుకుంటే మనకి 3 రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం దాకా కూడా ఉంటుంది చెడిపోకుండా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేశారు కదండి, ఇవాళ వీడియో అయితే ఇది అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.